ఎట్ట చేస్తామంటారు? నిలబడే వాళ్ళు ఎవరో ముందుకు వస్తే గిన వాళ్ళకు సంబంధించినటువంటి
నీకు లెటర్ ఇచ్చినా ఆ లెటర్లో సంతకాలు పెట్టినా వాళ్ళకు కూడా పిలిపాను సార్. నువ్వు గతంలో కూడా కరెక్ట్గా చేసింటే, నువ్వు గతంలో కరెక్ట్గా చేసింటే ఈ సమస్యలు వచ్చేటి కాదు.
దీన్ని చేయకూడదంటారా? గతంలో నేను కరెక్ట్ చేసినా కాబట్టి ఐదేళ్ల వరకు అది చిరస్థాయిగా నిలిచింది, జరిగింది.
చేయలే చేయలే. నీ నీ సంఘం తీర్మానం, నీ సంఘం తీర్మానం నీకు పెట్టినా చూసుకో.
ఈ పొద్దున కొత్తగా జరగలే.
ఈ సంతకాలతో ఈ సంతకాలతో యానిమేటర్ ఎన్నిక అవుతుందేమో.
నేను నేను చూసేది అందరూ చూసినారు, అది అది అందరూ చూసినారు.
పోదాం రా, కలెక్టర్ ఆఫీస్ పోదాం రా, డిఆర్డీఏ పోదాం రా, రా.
పో పొమ్మంటే నేనే వచ్చేది, నువ్వు పిలిపించాలా?
ఇది ఒక చట్టం కింద రిజిస్ట్రేషన్ అయింది. ఆ చట్ట ప్రకారం పోతా నేను.
పోయి నువ్వు నాడిని పిలిపించాలా?
ఒక చట్టం కింద రిజిస్ట్రేషన్ అయింది.
ఇది జరుగుతుంది కదా, ఇది జరిగిన దాని ప్రకారం ఇది ఇది పైకి పోతుంది, ఇది అవుతుంది, అది చట్ట ప్రకారం జరిగిందా అధర్మంగా జరిగిందో ఆడ వాళ్ళు నిర్ణయిస్తారు.
ఆ అదే మరి నువ్వు నువ్వు గతంలో ఈ సంతకాలతో నువ్వు ఎట్లా నిర్ణయం చేసుకున్నావు?
నువ్వు చెప్పిన దాన్ని కాదు కదా నేను నిర్ణయించేది.
దీంట్లో దొంగ సంతకాలు మూడు ఉన్నాయి, దీంట్లో సభ్యులు పెట్టినారు. ఈ సంతకాలతో నువ్వు ఎట్లా నిర్ణయం చేసుకున్నావు? ఆ రోజు కోరం ఎందుకు లేదు? ఆ రోజు కోరం లేకుండా ఎందుకు నడిపినారు?
ఏమ్మా మీటింగ్ నిర్ణయిస్తారా? పోటీ ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే రాండి, లేదు అని అంటే ఏకపక్షం అవుతుంది, మీరే నిర్ణయం చెప్పండి.
నువ్వు ఏడు సంఘాలు ఏడు సంఘాలకు సంతకాలు పెట్టినావు. దీంట్లో ఏడు సంఘాలతో నువ్వు ఎట్లా అప్పుడు ఎన్నిక చేస్తావు? ఏ దానికి చేస్తావు ఎన్నిక?
చెప్పరు మా లీడర్లు చెప్పరి. ఏమ్మా కోరం ఉంటే జరుపుతారా లేదా ఒకటి చెప్పు.
గతంలో కోరం ఎందుకు లేదు అంటున్నా.
ఉండింది నీకు తెలియదు, నువ్వు లేదంటున్నావు, మళ్ళా అంటున్నావు.
చూపి సంతకాలు చూపించు,
ఫోన్ మాట్లాడినారు నీతో సభ్యులందరూ, నువ్వు ఇట్లా చూపినామంటే తట్టు చూడు, నువ్వే చూడు, నాకు అన్నీ తెలుసు.
సంతకాలు చూపించు. నీకే పెట్టినా చూడు, నీ సెల్లులో పెట్టినా చూడు, చూసుకో.
ఆ రోజు లేదు, మరుసటి రోజు వచ్చి నువ్వు పేపర్ మొత్తం పేపర్ వాళ్ళు అందరితో మాట్లాడి అన్ని కూడా రికార్డ్ చేశాను.
ఏంటి చెప్పింది అన్ని
నువ్వే పెద్దగా కొత్తగా చేయాల్సిన పనిలే.
సంతకాలు చూపిమను, సంతకాలు చూపాను.
ఇప్పుడు అది కాదు, ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు మా ఇప్పుడు మీరు లెటర్ పెట్టారు, ఆ లెటర్ పెట్టిన ప్రకారం ఎవరు ఉంటారో వాళ్ళు రమ్మని ఉంటారా లేదా ఒకసారి చెప్పండి, దాని ప్రకారం నిర్ణయం జరుగుతుంది.
ముందు లెటర్ ఎవరు చూపిమను.
ఊరికే మీరు రాక రాకుండా ఉంటే కదా ఏమవుతుంది, ఉన్నామే కొనసాగుతుంది అంతే.
నమస్కారం, నా పేరు కురాకు జయమ్మ. మాది చాపాడు మండలం, ఎన్ అనంతపురం విలేజీ, ఎన్ఓపల్లె టూ గ్రామేక సంఘం నందు గతంలో నేను రెండు రెండు వే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నేను యానిమేటర్గా పనిచేస్తున్నాను. అప్పుడు మా జీతం వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు. ఇప్పుడు నిన్న గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు పదివేలు జీతం చేసినారని మీరు మాలోళ్ళు మాలలు ఇళ్ళ కాడికి మేము రావాలనా అని కొంతమంది నాయకులు అందరూ కలిసి మా అబ్బాయి అవమానం భరాయించలేక వాజ్మల్ దాగి మేము హాస్పిటల్కి పోయి ఉంటే హాస్పిటల్కి పోయిన ఆపదిలో పోయిన అనుకోకుండా గత ఏ ఏపీఎం సారు రమణయ్య సార్ గారు, మండల ఏపీఎం రమణయ్య సార్ గారు మా కొడుకు హాస్పిటల్ ఉన్నా కూడా వచ్చి కోరం లేకున్నా కూడా సంఘాలు సంఘాలు అన్నీ హాజరు కాకుండా కూడా దోర ఈశ్వరమ్మను వివోఏగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ లెటర్ ఇవ్వాలా, లెటర్ ఎవరు ఇవ్వకుండా కూడా వచ్చి అతను మీటింగ్ పెట్టినాడు. ఈరోజు మళ్ళీ సంఘాలన్నీ మీరే కావాలని మమ్మల్ని కోరుకొని ఒక లెటర్ రాసి వాళ్ళు సంతకాలు పెట్టి ఇచ్చినారు. ఇచ్చి మండల సమైక్యకు మేము ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ ప్రకారం ఈరోజు వచ్చినాడు. ఈరోజు వచ్చి గతంలో ఏ కోరం లేకుండా ఏం లేకుండా యానిమేటర్ని ఎన్నిక చేసుకొని ఈరోజు ద దళిత వాళ్ళని మమ్మల్ని ఓ బీసీ అమ్మాయికి యానిమేటర్గా ఇచ్చింది కాక మమ్మల్ని యాడికి లేకుండా మాట్లాడి మీ మాలిన్ల కాడికి మేము రావాలని సభ్యులతో సభ్యుల భర్తలతో అనిపించన్నాడు. అదేవిధంగా ఈరోజు మీటింగ్ జరిగి ఏపీఎం గారు సపోర్ట్ చేయడం జరిగింది. పద్ధతి ప్రకారం ఎందుకు పోలేదు ఏపీఎం సారు? గతంలో మాది ఒక చట్టం కింద రిజిస్ట్రేషన్ అయింది గ్రామ సంఘము. ఆ చట్ట ప్రకారం పోకుండా గతంలో అంతా అతన్ని ఇష్టం వచ్చినట్టు చేసినాడు. ఈ రోజు కూడా అతను ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు సార్. పద్దెనిమిది ఏడు రెండు వేల పంతొమ్మిదిలో గ్రామ సంఘం మీటింగ్ జరిపి ఎవరు లేకుండా, మేము లేకుండా, ఎవరు లెటర్ ఇవ్వకుండానే, ఒక రూల్స్ ప్రకారం లేకుండా, పద్ధతి లేకుండా ఏపీఎం మండల ఏపీఎం సార్ గారు మీటింగ్ పెట్టి ఈ విధంగా సభ్యుల సంతకాలు సంతకాలు దొంగ సంతకాలు నాలుగు ఉన్నాయి, పెట్టిన సంతకాలు సభ్యులు ఉన్నాయి, దీంట్లో కోరం లేదు. ఏడు సంఘాలు మాత్రమే కోరం ఉన్నాయి. ఏడు సంఘాలతో యానిమేటర్ని ఎట్లా ఎన్నిక చేసుకుంటారని నేను అడగడంతో రూల్స్ ప్రకారం మరి జరుగు జరిగిందని నేను అడిగినందుకు నా మీద గొడవకు వచ్చినారు. ఇట్లా జరగచ్చునా సార్ అని నేను చెప్పడం జరిగింది. కానీ ఇది లేకుండా మా రౌడీజం చేస్తున్నారు వాళ్ళు నా మీద, దళిత సంఘానికి చెందిందానని మాలదాని ఇంటికాడికి రావాలని అంటున్నారు. గతంలో మాలోళ్ళ ఇంటికాడికి ఎట్టొచ్చినారు? ఇరవై ఏళ్ళు నేను యానిమేటర్గా నేను నా కొడుకు చేసినాము. గతంలో యానిమేటర్కు నా ఇంటి దగ్గరికి ఎట్టొచ్చినారు, ఇప్పుడు ఎందుకు రాలేరు? ఇప్పుడు కులం తీస్తున్నారు, ఎందుకు తీస్తున్నారు నాకు అర్థం కావాలి సార్. దీని మీద నాకు చర్య తీసుకొని తగిన న్యాయం చేయాలని కోరడం జరిగినది.